మనసులో పెట్టుకొని ఉన్నాను. నా బిడ్డకు నడిపిస్తాడని నాకు గ్యారంటీ ఉంది. అదే నేను శివశంకరన్న కోరుకుంటాను. వెంకటగౌడ తావు కూడా అన్న తావు కూడా మూడు సార్లు పోయింటాం కార్లు మాట్లాడుకొని. ఆ యప్ప ఒక ఐదు వేలు సాయం కూడా చేయలేదు నాకు.
శివశంకర్ అన్న నన్ను నడిపిస్తానని నమ్మకం ఉంది.
అమ్మా, లక్షతో పోయేది యాభై వేలతో పోయేది కాదు. ఇది కలిసి మెలిసి జీవితాంతకాలం మనం ముందరకు పోతాం.
మొన్న శివశంకర్ అన్న మీ ఇంటికి వచ్చిన రీసెంట్గా మీకు సహాయం చేసినారు, అందిందా?
వచ్చినారు,
ఇంకా మీకు ఏమైనా సహాయం కావాలంటే కూడా చేస్తారు సారు, చెప్పినారా?
చెప్పినాం చెప్పినాం
అంటే మీకు ఆయనకి ఇప్పుడు ఎట్టుంది? హాస్పిటల్ తొడుకెళ్ళినారా?
చాలా తావు చూపించినాము.
ఏం చెప్పినారు?
ట్రీట్మెంట్ చేస్తారు, మళ్ళీ ఒకసారి రమ్మంటారు. మాకు పోయేకి డబ్బులు లేదు, ఎవరు సాయం లేదని ఉండిపోతాము.
ఎవరు సాయం లేదని. ఇప్పుడు ఆయన ముందుకు వచ్చినాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
పిలుచుకొని పోయి ఎక్కడన్నా చూపిస్తారని చెప్పి మాట ఇచ్చినారు.
ఆయన మాట ఇచ్చిన విధంగా చేస్తున్నాడా?
పదివేలు ఇచ్చేసి పోయినారు. ఇప్పుడు బాగా చేస్తామని చెప్పినారు.
ఆయనకి త్రీ వీలర్ వాహనం కూడా తప్పిస్తా అని చెప్పినాడు అక్క, మూడు చక్రాల వాహనం, అది కూడా ఖచ్చితంగా వస్తుంది మీకు కూడా.
నా కొడుకు ఇట్లయిపోయి నాలుగేండ్లాయా, ఎవరు ఇంత మాత్రం ధైర్యం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ఎంత ధైర్యం కూడా చెప్పలేదు, ఇంత సాయం కూడా మాకు చేయలేదు.
ఎవరు చెప్పలే ఇంతవరకు.
వెంకటగౌడ తావు కూడా అన్న తావు కూడా మూడు సార్లు పోయింటాం కార్లు మాట్లాడుకొని. ఆ యప్ప ఒక ఐదు వేలు సాయం కూడా చేయలేదు మాకు.
ఒక ఐదు వేలు కూడా చేయలేదా?
ఐదు వేలు సాయం కూడా చేయలేదు. పన్నెండు వేలు ఖర్చు అయింది కారుకి.
ఆయన దగ్గరికి వెళ్ళిన దానికి మీకే పన్నెండు వేలు ఎక్స్ట్రా ఖర్చు అయింది.
పన్నెండు పన్నెండు వేలు ఖర్చు అయింది. అప్పటికి కూడా మూడు సార్లు పోయిండేది, ఒకసారి కూడా ఒక ఐదు వేలు సాయం చేయలేదు.
వెళ్ళిన తర్వాత ఏం చెప్పినారు అక్క? అక్కడ వెళ్ళిన తర్వాత ఆయనతో మాట్లాడింటారు కదా, ఆయన ఏం చెప్పినారు మీకు?
మేము వస్తామ్మా, ఎక్కడన్నా చూపిస్తాము, మేము సాయం చేస్తామని చెప్పినారు. సాయం చేయలేదు, చేయలేదు, సాయం చేయలేదు.
చేయలేదు,
సర్పంచ్ చెప్పినాడు వెంకటగౌడ తప్పకుండా ఆయప్ప సాయం చేస్తాడు అని. మళ్ళా డాక్టర్ కూడా మసాజ్ చేస్తాడు డాక్టర్, ఆ డాక్టర్ కూడా చెప్పినాడు వెంకటగౌడ మా స్నేహితుడే మాకు తెలుసు అని చెప్పి. మళ్ళీ పోయి అయ్యప్పకి కూడా చెప్తే ఇట్లా చెప్తా ఉండారన్నా, మీరు సాయం చేయండి, నా బిడ్డకు నడిపించండా అని అయ్యప్పకి కూడా పోయి సాయం అడిగితే అట్లా కానీమ్మా చెప్తాను, ఫోన్ చేస్తాను అని చెప్పినాడు. ఫోన్ చేసినాడు. మళ్ళీ ఇక్కడ మండలం తావ మీటింగ్కి వచ్చింటే నేను పోయి అర్జీ ఇస్తే అర్జీలో సైన్ వేసినాడు, సైన్ చేసినాడు ఆయన.
సైన్ చేసినాడు,
ఆ సైన్ చేసుకొని మళ్ళీ కారు మాట్లాడుకొని మా కొడుకు పిలుచుకొని అక్కడ పోతే ఒట్టి సైన్ చేసిండేది, మీరు ట్రీట్మెంట్ చేయండి నేను డబ్బులు కడతానని దీంట్లో రాయలేదని చెప్తే మళ్ళీ తిరుక్కొని వచ్చేసింది.
తిరుక్కొని వచ్చేసినారు.
తిరుక్కొని వచ్చేసి
మళ్ళీ ఆయన దగ్గర నుంచి రెస్పాన్స్ ఏం లేదా?
ఏం లేదు, ఏం లేదు,
మళ్ళీ ఏం లేదు. మీరు కూడా కాల్ చేయలేదు ఆయనకి?
చేయలేదు, చేయలేదు.
చేయలేదు.
మూడు సార్లు పోయి వచ్చేసినాం కదా. మళ్ళీ అక్కడ పోయి అక్కడ డబ్బులు ఖర్చు అయింది కదా కారుకి. ఈ కొట్ట అవతల రాసిపేట రోడ్ తావుకి ఈ ఎప్ప తావు పోయే మూడు మూడు టైం పోయిండారు కారు మాట్లాడుకొని ఇంటికి పిలుచుకొని పోయిండాము.
నా కొడుకు పిలుచుకునే పోయినా, ఏం సాయం చేయలేదు. ఏం మళ్ళీ అడిగేది అని అడగలేదు. మళ్ళా ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ యూట్యూబ్లో చూసి వాడే చెప్పినాడు, అక్కడ పోతే బాగా అయిపోతాను నేను అని చెప్తే మళ్ళీ అక్కడ కూడా మా కుటుంబం సభ్యులు చేస్తుండారు, అందరూ ఐదు వేలు పదివేలు సాయం చేసినారు.
ఆ. అందరూ ఆ సాయం అందించుకొని మీరు అక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నారు.
ట్రీట్మెంట్ చేసుకొని వచ్చినాము. మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉన్నారు వాళ్ళు రమ్మని.
ఉమ్.
మాతో అంత డబ్బులు లేవని మేము పోలేదు పోలేదు.
పోలే.
శివశంకర్ అన్న చెప్పినాడు, నిమ్మా నీ కొడుకు కాదు నా తమ్ముడు, నేను నడిపిస్తాను నేను నడిపిస్తాను అని ఇప్పుడు కుటుంబ సభ్యులకి పదివేలు అందించినాడు.
ఇప్పటి వరకు పదివేలు అందించినారు.
పదివేలు పది నా బిడ్డ నడల్లా నడిపిస్తారని గ్యారంటీ ఉంది.
ఉమ్.
ఆయన సాయం గ్యారంటీ మనసులో పెట్టుకొని ఉన్నాను, నా బిడ్డకు నడిపిస్తాడని నాకు గ్యారంటీ ఉంది. అది నేను శివశంకరన్న కోరుకుంటాను,
కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఆయన చేస్తారు అక్క.
చేస్తారని గ్యారంటీ ఉంది,
ఉమ్, మీరు చెప్పినా చెప్పకపోయినా ఆయన చేస్తారు.
చేస్తాడని గ్యారంటీ. ఎందరు గ్యారంటీ లేదు, శివశంకర్ అన్న గ్యారంటీ ఉంది.
ఉమ్. అవును.
నలుగురితో పాటు నా బిడ్డ నడిపిస్తాడని నాకు గ్యారంటీ ఉంది.
అవునక్క.
అన్నకి శివశంకర్ అన్న కృతజ్ఞతలు, నా బిడ్డకు నడిపిస్తాడని నాకు గ్యారంటీ ఉంది. చెప్పేసి పోయినాడు, నా గ్యారంటీ ఉంది, నడిపిస్తాడు. శివశంకర్ అన్నకి నా నమస్కారాలు.
శివశంకర్ అన్న నన్ను నడిపిస్తానని నమ్మకం ఉంది. చాలా చాలా thanks Shiva Shivashankar అన్నకి.